పోలవరం విలీన మండలాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రుల బృందం పర్యటించింది. కుక్కునూరు మండలం దాచారం పునరావాస కాలనీని సందర్శించిన మంత్రులు అచ్చెన్నాయుడు, రామానాయుడు, అనిత, పార్థసారథి నిర్వాసితులతో ముఖాముఖి మాట్లాడారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నుంచి అందిన సాయం గురించి ఆరా తీశారు. Are and are నిధులు జమ కాలేదని చెప్పారు. పునరావాస కాలనీల్లో రోడ్లు, మరుగుదొడ్ల సమస్యను నివేదించారు. దీనిపై స్పందించిన మంత్రి అచ్చెన్నాయుడు త్వరగా బయో టాయిలెట్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇతర సమస్యలను పరిష్కరిస్తామన్న అచ్చెన్న ప్రతి కుటుంబానికి తక్షణ సాయంగా మూడు వేల రూపాయలు ఇవ్వాలని సీఎం ఆదేశించినట్టు తెలిపారు. ఆ తర్వాత వేలేరుపాడు మండలం కన్నాయిగుట్టకు మంత్రుల బృందం వెళ్లింది. ఇక్కడి పదహారు గ్రామాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని, ఆ మేరకు ప్రజలను ఒప్పించాలని కలెక్టర్కు మంత్రులు ఆదేశాలిచ్చారు. గతంలో వరదలు వస్తే వైకాపా నేతలు పట్టించుకోలేదని, రాష్ట్రానికి జగన్ చేసినంత నష్టం ఎవరూ చేయలేదని అచ్చెన్న విమర్శించారు. గత ఐదేళ్లు రాష్ట్రంలో ఏం జరిగిందో ప్రజలకు నిజాలు తెలియాలనే శ్వేతపత్రాలు విడుదల చేసినట్టు వివరించారు.
ఈరోజు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరామర్శించి వాళ్ళ సాధక బాధలు, కష్టాలు, ఇబ్బందులు కూడా తెలుసుకొని ఈ రోజు ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన మీకు ఏదైతే సాయం అందిస్తున్నారో, అంటే ఏదైతే ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు కేజీల బియ్యం, అదేవిధంగా కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్, బంగాళదుంపలు, అదే ఉల్లిపాయలు, ఇటువంటి నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా సక్రమంగా మీకు అందుతున్నాయా లేదా, మీకు భోజన వసతి అంతా కూడా సక్రమంగా రుచికరంగా ఉంటుందా లేదా, అదేవిధంగా టాయిలెట్స్ కానీ త్రాగునీరు సమస్యలు వంటివి ఏవైతే ఉన్నాయి, అదేవిధంగా శానిటేషన్ సమస్య ఎట్లా ఉంది, వీటన్నిటినీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించమని, వాటి పరిష్కారానికి కూడా తగినటువంటి సూచనలు ఆ ప్రభుత్వానికి అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు.
ఇదివరకు గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. అంటే ఎమ్మెల్యే కూడా వచ్చి చూడలేదు చూడలేదు సార్. పోయిన మూడు సంవత్సరాలు వరుస గోదావరిలో వచ్చినాయి, అందరూ వచ్చారు, ఎవరు చూడలేదు, పట్టించుకున్న నాదులు లేదు. ఏదో అన్నం భోజనాలు పెట్టేవాళ్ళు, ఏదో రేషన్ ఇచ్చేవాళ్ళు, వదిలేసేవాళ్ళు. అప్పుడు కూడా మనమే చేసాం సార్. ఎక్కడి నుంచి వస్తే చింతమనేని ప్రభాకర్ గారు ఎన్నో వేల లీటర్ల పాలు, కూరగాయలు అన్ని పంపించారు. ఎప్పుడున్నా టీడీపీ నాయకులు ఇక్కడ ఎప్పుడు కూడా మనందరూ, మన టీడీపీ నాయకులందరూ కూడా చాలా యాక్టివ్ గా పనిచేసి వరదల్లో చిక్కున్న వాళ్ళని, వరదలు నిర్వాసితులందరినీ కూడా చాలా బాగా చూసుకుంటారు సార్. ఆ విధంగా ఈ సంవత్సరం అయితే మనం ఏం లేకుండే మన కలెక్టర్ గారు అయితే వారం రోజుల నుంచి ఇక్కడే ఉన్నారు. అంతే ఆ విధంగా చేశారు.